Hello guys, welcome back to our channel. ఈరోజు మనం మంగమూరు వెళ్తున్నాము. మంగమూరు ఇక్కడ ఆశ్రమం ఉంది కదా, మంగమూరు డొంక దగ్గర. అక్కడి నుంచి ఆ మంగమూరు అనే గ్రామంకి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు ఈ ఏరియా మొత్తం చూపించమని అడిగారు, అందుకని వాళ్ళ కోసం మనం ఇప్పుడు వెళ్తున్నాము. Let's go. ఆశ్రమం మెయిన్ గేట్ ఇది. మనం ఇటు నుంచి వచ్చాము. అక్కడ అటు లోపలికి వెళ్తే సాయిబాబా గుడి ఉంటుంది. ఇది ఆశ్రమం అన్నమాట. లోపలికి వెళ్ళాలి. ఇది ఎప్పుడో ఫస్ట్ ఏరియాలో ఇదే స్టార్ట్ చేసింది, రామచంద్ర మిషన్. ఇదిగోండి, ఇది మొత్తం అన్నమాట. ఇక్కడ చూ చూడొచ్చు, రామచంద్ర మిషన్ అని ఉంది. రామచంద్ర మిషన్ పార్థసారథి నగర్. పార్థసారథి నగర్ అట్లా లోపల కాడ ఉంటుంది ఇదన్నమాట. మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అటు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్కి అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాను. ముందు మా ఫ్రెండ్ బండి మీద వెళ్తున్నాడు. ఒక్కనే వెళ్ళకుండా ఫ్రెండ్స్ తీసుకుని వెళ్తున్నాను అనమాట. ఇంక ఇట్లా నడుచుకుంటా వెళ్తా ఉన్నాను. ఇప్పుడు మనం ఇటు వెళ్తాం లోపలికి. ఇక్కడ షాప్స్ అవన్నీ ఇక్కడ పెట్టున్నారు. ఇక్కడ ఇదంతా ఇక్కడ ఉందన్నమాట. అటు లోపలికి వెళ్తే పార్థసారథి నగర్ చాలా పెద్దది. ఇక్కడేమో ఇది ఉంది కదా, బస్ షెల్టర్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ అతిథి ఫంక్షన్ హాల్ అని ఉంది. మనం ఇప్పుడు మెయిన్ లోపలికి వెళ్తున్నాము. కిషోర్, ఇటు ఇటు ఇక్కడ హౌస్ ఫర్ సేల్ అని ఉంది. ఇక్కడ ఇక్కడ హౌస్ ఫర్ సేల్ అని ఉంది చూడండి. ఇక్కడ టూ హౌసెస్, ఇక్కడ టూ హౌసెస్ ఫర్ సేల్ అనమాట. ఏ హౌసెస్ కావాలంటే ఫోన్ చేయండి. ఇక్కడ ఇటు వెళ్తే పార్థసారథి నగరు. ఇది అతిథి ఫంక్షన్ హాల్ అనమాట. మనం ఇప్పుడు ఇటు వెళ్తున్నాము మంగమూరు. ఏ మనోడు Kishore. Kishore, hi hi, how are you?
Fine.
Bye. మనోడు కిషోర్ అనమాట. ఈరోజు కిషోర్ వచ్చాడు నాకు హెల్ప్ చేయడానికి. మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తున్నాము.
గేర్లన్నీ వెనక.
వెనక్కి ఒక లివరే ఉంటుంది, ఒకటే ఉంటుంది. అలవాటు అయిద్దిలే.
నేను ఎత్తుక్కుంటా ఉన్నా. ఒకే ఒకటి రెండు
ఫస్ట్ కొంచెం కన్ఫ్యూజన్ అనిపించింది కానీ తర్వాత అలవాటు ఇది. నేను ఫస్ట్ వెనక పెట్టిద్దాం అనుకున్నా,
ఆ,
కానీ ఇదే ఈజీగా ఉంది.
అవును.
ఇంకోటి లేదు.
అయ్యా కన్ఫ్యూజ్ అవుతున్నాం.
ఎట్లా కాలు కింద పెట్టి
కాలు కిందకు పోనీ, ఇదిగో ఎందుకు కిందకు పోనీ, కిందకు పోనీ ఇట్లా పైకి లేపు, అర్థమైందా?
కిందకా? సరే. అదే అదే.
లోపలికి వచ్చి పైకి లేపు.
ఆ, అదే.
చెప్పులు అలాంటివి, ఆ చెప్పులు ఉంటే నీకు నేను ఇంతకుముందు అట్లాంటి చెప్పులు వాడేవాడిని
ఇప్పుడు బాగానే మొన్న పోయినాయి కదా కొనుక్కోవాలా అక్కడ పోయినాక.
కాదు, నాకు చెప్పులు వాడేవాడిని. తర్వాత ఈ బండి వచ్చినాక షూ లాంటివి వాడాలి, లేకపోతే మనకి అక్కడ వాసిపోద్ది.
అవునులే, కంఫర్ట్ ఉంటుంది. అవును, ఎక్కడ ఎట్లా ఉంటుందో తెలియదు కదా. నేను కూడా చూసి కొనుక్కుంటాను.
ఇక్కడ ఇటు పక్క ఇటు పక్క ఇక్కడ ఏం లేవు, మామూలుగా స్ట్రైట్గా. ఇది ఎందుకు తీసినా అంటే మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడిగారు, అక్కడ నుంచి మంగమూరు రోడ్డు దాకా అసలు డెవలప్మెంట్ ఎలా ఉంది చూపిమని అడిగారు అన్నమాట.
ఆ,
కానీ
లేడీసా జెంట్స్?
జెంట్సే అడుగుతారు, లేడీస్ ఎందుకు అడుగుతారు?
కాదులే, లేడీస్ అడిగితే కొంతమంది.
నువ్వు నువ్వు అట్ట నువ్వు అట్టని మాట్లాడబాక, వీడియో ఆన్లో ఉంది, నేను మళ్ళీ కట్ చేయాలంటే కష్టం ఇలాంటివన్నీ.
అవును, అదే.
ఇక్కడ రోడ్డు చూడు ఎక్స్టెండ్ అయింది కొంచెం పక్కకు. ఇక్కడ రోడ్డు బాగుంది, అక్కడ మా రోడ్డు వేయలేదు, ఎందుకని వేయలేదు కానీ ఇంకో వేరేసుకో, ఇంకోటి ఉంటుంది వెనక్కి. ఇక్కడ బ్రిడ్జి కొంచెం స్లో. ఇక్కడ బ్రిడ్జి, ఈ బ్రిడ్జి మాత్రం పాత బ్రిడ్జి అలాగే ఉన్నట్టుంది. ఇంకా అలా ముందుకు వెళ్దాం బా. ఇక్కడ ఒక వెంచర్ వేస్తుంది, కొంచెం స్లో. మనకి ఇక్కడ రైట్ సైడ్ ఒక వెంచర్ ఉంది. ఈ వెంచర్ మొత్తం ప్రహరీ గోడ కట్టి చాలా బాగుంది అనమాట. ఇది చూడండి మొత్తం వెంచర్. ఇక్కడ ఆదిశంకర అదేంటి వేద వేద పాఠశాల అంట, ఆదిశంకర వేద పాఠశాల.
ఆదిశంకర వేద పాఠశాల, వేద నార్మ పాఠశాల,
ఇంక ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఏంది అన్ని గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమం ఉందంట, గురు నిలయం ఇటు లోపల లోపలికి ఉందంట.
సీతారామ జ్ఞానబోధ సభ ట్రస్ట్ ఆశ్రమం. ఆశ్రమం లోపలికి పోతే
మనం ఇటు వెళ్తున్నాము,
మంగమూరు
మంగమూరు వెళ్తున్నాము. ఈ రోడ్లన్నీ అలాగే ఉన్నాయి, కన్స్ట్రక్షన్ ఏం జరగలేదు, పాత రోడ్లు ఇంకా అలాగే ఉంటాయి అన్నమాట. ఇటు ఒక రోడ్డు ఉంది, మరి ఈ రోడ్డు ఎటు వెళ్ళిద్దో తెలియదు. ఇటైతే మంగమూరు వెళ్ళిద్ది కన్ఫామ్గా. నేను మొన్న ఇక్కడ ఒక సినిమా షూటింగ్ ఉంటే అది చూద్దామని వచ్చాను మా ఫ్రెండ్ వాళ్ళది. అప్పుడు మంగమూరులో షూటింగ్ జరిగింది అనమాట. అందుకని నాకు కన్ఫామ్గా తెలుసు ఇటే అని. రోడ్లు మాత్రం ఇంకా అలాగే ఉన్నాయి, ఇంకా డెవలప్ అవ్వలేదు ఇటంతా.
వర్షాలకి దెబ్బతిన్నాయి.
వర్షాలకి బాగా దెబ్బతిన్నాయి, రోడ్లు మాత్రం అలాగే ఉన్నాయి. నేను ఇంక మళ్ళీ ఏం కట్ లేకుండా జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంది మంగమూరు, అక్కడ దాకా వీడియో తీస్తాను. ఇక్కడ ఒక సప్తా ఉంది.
ఇవన్నీ కూడా రేట్లు బాగానే ఉంటాయి అనుకుంటా. ఇంకా ఒంగోలు ఇక్కడ దాకా రాలేదు. ఇక్కడ మంగమూరు అనే ఒక బస్ షెల్టర్ ఉంది జ్ఞాపకార్థం. ఎర్రంగుంట ఎర్రగుంట నారయ్య,
జ్ఞాపకార్థం భారతీ
సుబ్బరాయుడు భార్య కోటమ్మ గారు.
భార్య వాళ్ళ జ్ఞాపకార్థం.
ఇక్కడ ఇక్కడ చూడండి ఎంత డౌన్ ఉందో. మొన్న వర్షాలకి ఇక్కడ బాగా మునిగిపోయింది. ఇట్లాంటి సత్రాలకి బ్రిడ్జ్లు కట్టాలి, ఇంకా కట్టలేదు మరి. ఇక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్, ఇది ఎలక్ట్రిక్ స్టేషన్, విద్యుత్ కేంద్రం. ఇక్కడ సుబాబుల చెట్లు ఉన్నాయి. ఇటు లెఫ్ట్ సైడ్ ఒక ఊరు ఉన్నట్టుంది. ఇది ఒక ఊరు. ఇది తార్ రోడ్డు ఉంది. మరి ఇటు ఏదైనా ఊరు ఉందేమో. అసలు మాకు ఒంగోలు తప్పితే ఏమీ తెలియదు. నిన్న నేను గూగుల్లో సెర్చ్ చేస్తే ప్రకాశం డిస్టిక్లో థౌజండ్ విలేజెస్ ఉన్నాయంట. థౌజండ్ విలేజ్ కొన్ని పేర్లు కూడా మనకు అసలు తెలియదు. చిన్నప్పటి నుంచి ఒంగోలులోనే పడి ఉన్నాము. ప్రపంచం అంతా తిరగాలి కదా, ప్రపంచం తిరగాలి. నిన్న నేను టీవీలో చూశాను, అదే యూట్యూబ్లో, ఒక ఓల్డ్ ఎయిటీ నైన్ ఇయర్స్ అక్కాచెల్లెలు ఇద్దరు బైక్ మీద వరల్డ్ టూర్ చేస్తున్నారు. అది నాకు వాళ్ళు వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యాను అనమాట. తిరగాలి. ఇక్కడ ఒక పెద్ద గోడ, ఏం గోడ అనేది చూడాలి. లోపల వెంచర్ అనుకుంటా, చూద్దాం అక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి. అక్కడ ఒక గుడి ఉంది. ఇవన్నీ కూడా మనం వీడియో తీయచ్చు. కిషోర్ ఉంటాడు. కిషోర్ ఉండటం వల్ల నాకు ఒక్కడిని తిరగాలంటే భయం వేస్తుంది. అందుకని మనోడు ఉన్నాడు, ఇంకా తిరగచ్చు. మనోడిది కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాము. ఓకే, పోదాం లోపలికి పోదాం.
లోపల
ఇక్కడ ఇక్కడ ఆపేసింది, ఇక్కడ ఏం లేదనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ గేట్ వేసింది.
కమ్యూనిటీ గేట్
ఇక్కడ లోపలంతా ఇక్కడ గేట్ వేసింది, మనమే లోపలికి వెళ్ళట్లేదు. కానీ ఇది ఒక పెద్ద వెంచర్ అనమాట.
ఇది వెంచరు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ అంతా వ్యవసాయం కూడా చేస్తున్నారు. అక్కడ లోపల సోలారు అవన్నీ కూడా వేస్తున్నారు అనమాట. అది ఇది ఎవరిది ఏంటి మనకేం తెలియదు. మనం ఆన్ the way వెళ్తున్నాము, వెళ్ళేటప్పుడు ఇక్కడ వచ్చిందనమాట. అది మ్యాటరు. ఇక్కడ సోలార్ ఫెన్సింగ్ అవన్నీ ఉన్నాయి. నేను సోలార్ ఫెన్సింగ్ ఇది పద. ఇదంతా సోలార్ ఫెన్సింగ్ వేసింది. ఏదో గేట్ పట్టుకున్నాం కానీ ఏం అవ్వలేదు, పట్టుకున్నాను చూసుకోకుండా. ఇది చూడండి రోడ్డు గేట్ మొత్తం చాలా పెద్దది. అక్కడ చివరి దాకా, అక్కడ నుంచి అటు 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 చాలా పెద్ద వెంచర్ అనమాట. ఇది వెంచరో మరి ఏంటో తెలియదు కానీ గోడ మాత్రం చాలా ఉంది. ఈ పక్క అలా ఉంది అన్నమాట. నేను టెన్ డేస్ బ్యాక్ వచ్చాను ఇటు. టెన్ డేస్ బ్యాక్ ఇటు అంతా కారు ఒకటి ఉంటే కారు ఒకటి వేసుకొని వచ్చాను అనమాట. ఇటు నుంచి వెళ్తున్నాము, లోపలికి వెళ్ళి ఏ ఊరు వస్తే ఆ ఊరు అట్లా మ్యాప్ చూసుకుంటూ ముందుకు వెళ్తాము. తిరగాలనిపిస్తుంది, వెళ్తున్నాము. చంద్రపాడు వస్తుంది. చంద్రపాడు ఎయిట్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. అదే ఇటు కాదు, అక్కడ బర్లపాడు తెలియదు కానీ బర్లపాడు ఐడియా లేదు. ఎర్రజర్ల అటు మా ఫ్రెండ్ వాళ్ళు ఊరు అది. నేను చాలాసార్లు మా ఫ్రెండ్ అమర్ అని ఉంటాడు, వాడు వాళ్ళ ఊరు అనమాట ఎర్రజర్ల. అటు చా కిస్ ఉంది కదా, కిస్ కాలేజీ ఆ రోడ్లో అన్నమాట. ఇక్కడ లాస్ట్ దూరంగా అక్కడ ఒక వెంచర్ ఉంది. అక్కడ ఒక వెంచర్ ఉంది. ఇక్కడ సిఎంఆర్ బోర్డులు ఉన్నాయి. అక్కడ లాస్ట్ ఒక వెంచర్ ఉంది. ఇక్కడ ఒక వెంచరు. మామూలుగా ఏంటంటే వెంచర్ లాగా వేస్తున్నారు, లోపల మళ్ళీ వ్యవసాయం చేసుకుంటానే ఉన్నారు. ఇక్కడ ఇటు ఎల్పిజి బాటిలింగ్ పాయింట్ అంట, ఇటు ఒక ఊరు. ఇటు నుంచి మనం చీమకుర్తి వెళ్ళొచ్చు.
చీమకుర్తి వెళ్ళొచ్చా?
అటు అటు వెళ్ళొచ్చు చీమకుర్తి. నేను మొన్న ఇక్కడ ఆగాను, ఎటు వెళ్ళాలి అర్థం కాక నుంచి వచ్చాను లోపల నుంచి. అక్కడ ఆగా మ్యాప్ చూసా, ఎటు వెళ్ళొచ్చు ఏంది అని.
అప్పుడు అటు చూసాను, అటు నుంచి అటు నుంచి ఇటు వెళ్ళొచ్చు.
డైరెక్ట్ చీమకుర్తి రోడ్ అంటే
డైరెక్ట్ కాదు. ఎక్కడికి వచ్చాము? మంగమూరు.
మంగమూరు మంగమూరు బోర్డు దాటాలి.
మంగమూరు బోర్డు దగ్గరికి వచ్చాము.
మంగమూరు కెనరా బ్యాంక్ శాఖ.
మంగమూరు కెనరా బ్యాంక్. ఇక్కడ లోపలికి అంతా ఇంకా మంగమూరు సిటీలోకి వచ్చాము అన్నమాట.
కొత్త విలేజ్లో అన్ని చోట్ల కెనరా బ్యాంక్ కంపల్సరీ ఉంటుంది.
ఇది మనకి ఈ ఊరు ఈ ఊరు వెళ్ళే దారి కాబట్టి మంగమూరు రోడ్డు అని ఒంగోలులో పేరు పడిపోయింది. సాయిబాబా గుడి దగ్గర నుంచి ఇది మంగమూరు రోడ్డు అన్నమాట. మన ఒంగోలులో కర్నూలు రోడ్డు ఎలాగో, కర్నూలు రోడ్డు కర్నూలు ఎక్కడ ఉంది? ఒక ఐదు వందల కిలోమీటర్ల తర్వాత ఉంది. అందుకని కానీ కర్నూలు రోడ్డు అని పడిపోయింది.
చీమకుర్తి పొదిలి అన్ని దాటిన తర్వాత కదా కర్నూలు ఎంటర్ అయ్యేది.
కర్నూలు ఏడాడుంది?
అదే కానీ మనకి కర్నూలు రోడ్డు అంటారు.
అది కర్నూలు రోడ్డు అని అప్పుడప్పుడు పెద్దోళ్ళు అర్థం కాదంటే అప్పుడు బస్సులు ఉండేవిలే.
అద్దంకి పోయే రూట్ అని అద్దంకి బస్ స్టాండ్ అన్నారు. నెల్లూరు పోయే రూటు నెల్లూరు బస్ స్టాండ్ అన్నారు. అట్లా కొత్తపట్నం పోయే రోడ్డు అని కొత్తపట్నం బస్ స్టాండ్ అన్నారు.
అలాగా అలాగా మన ఒంగోలు అప్పుడు ఉండేవి కదా. మొన్న ఇక్కడికి వచ్చాం, ఇక్కడ షూటింగ్ జరిగింది. మా ఫ్రెండ్ వాళ్ళది సినిమా షూటింగ్ జరిగింది.
కొత్త కొత్త హీరో
శ్రీరామ్ వాడు,
శ్రీరామ్ సినిమానా?
శ్రీరామ్ అని ఒక ఉంటాడు.
ఓకే ఓకే, తమిళ యాక్టర్
ఇక్కడే ఇక్కడే జరిగింది.
జరిగిందా? వాళ్ళే అతను డైరెక్టర్ ఒంగోలు అతనా?
అందుకే ఇక్కడ తీసాడు.
అందుకే ఏడు తీశాడు.
మా వాడు ఏంటంటే వాడు అసిస్టెంట్ డైరెక్టర్ అనమాట. వాడు నాకు హైదరాబాద్లో పరిచయం, వాడు వచ్చాడు.
నాకు చెప్పు ఉండాల్సింది, నేను కూడా వచ్చాను కదా.
ఒక్కరోజు వచ్చాం అబ్బా, ఒక్కరోజు పిల్లల్ని తీసుకొని వచ్చా. కానీ పెద్ద బ్లాగ్ ఏం చేయలేదులే, కానీ వాళ్ళు వద్దులే అన్నాడు.
బ్లాగ్ ఏమైనా చేశారా?
అందుకని నేనేం చేయలే. ఆడకొచ్చినాక మళ్ళీ సెకండ్ రోజు అటు వెళ్ళాము. అక్కడ త్రోవగుంట ఉంది కదా, త్రోవగుంట పక్కన ఊరుంటే ఆడికి వెళ్ళాము. ఆడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇల్లు ఉంది. ఆడ మావాడు ఆ పిల్లర్లో పడ్డాడు.
పడ్డాడా?
అది గుంత తీసి పిల్లర్ వేస్తారు కదా, వేసినప్పుడు ఆ పిల్లర్లో పడ్డాడు. నాకు ఇంకా ఎందుకు వచ్చింది వాళ్ళే ఈడు వీళ్ళు సరిగ్గా వాళ్ళకేం ఇంట్రెస్ట్ లేదు. ఇటు పద. అప్పూరి ఇక్కడ ఒక టెంపుల్ చూడండి, టెంపుల్ బాగుంది. ఇక్కడ కెనరా బ్యాంక్ ఉంది.
బోర్డు బోర్డు ఇదే బ్యాంక్
ఇటు ఒక ఊరు, ఇక్కడ గుడి ఉంది. మన ఇక్కడ ఎన్టీఆర్ గారి స్టాచ్యూ ఉంది.
సుందరయ్య విజ్ఞాన కేంద్రం.
పక్కనే తారక రామ పరిటాల రవి గారి స్టాచ్యూ ఉంది.
సుందరయ్య
ఇక్కడ ఇంకా లాస్ట్కి వచ్చేస్తున్నాము, ఇటు ఎంట్రన్స్కి వచ్చేస్తున్నాం లాస్ట్కి. పడిపోతుంది. ఇది ఇంకా ఊరు అయిపోయినట్టుంది. మంగమూరు మంగమూరు శాఖ కెనరా బ్యాంకు.
ఆగు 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 ఆగు.
ఏం కాదు, ఆవుల సుశీల నేను ఫోటో వేయించారు బయట, ఇంటి బయట ఇలా పలకం మీద ఫోటో వేయించారు.
అదే అదే వాళ్ళ ఇల్లు ఆమె
ఇవన్నీ బొమ్మల
అదేలే, ఇంకా మన ఇంట్లో వాళ్ళే.
అంతేనా?
ఇక్కడ గుడి ఉంది. గూడవల్లి సుబ్బారావు గారి ధర్మపత్ని లింగమ్మ గారు కట్టించారంట. ఈ ఊరు ఇవన్నీ పాత గుళ్ళు అన్నమాట. పాత ఎప్పుడో కొన్ని శతాబ్దాల క్రితం కట్టిన గుళ్ళు ఇవన్నీ. ఇక్కడ ఆపు. ఇంకా ఏమన్నా కొట్టు దగ్గర ఆపు రావడం కన్నా ఏ మీటింగ్ పెడదాం.
పేరుకి పల్లెటూరైనా బాగా తెలంగాణ
పల్లెటూరు ఏంది, ఇక్కడే ఉంటారు.
తెలంగాణ సైడు జాబ్ హోల్డర్స్ అంతా అన్ని ఇల్లులు కట్టించారు.
కాదు, పల్లె పల్లెటూరు అనుకోమాక, పల్లెటూరులోనే ఉంటారు రిచెస్ట్ పీపుల్. పల్లెటూరులో ఇది ఈ గుడి లోపలికి వెళ్దాం పా.
ఇదేదో గుడి చూడండి, సీతారామ స్వామి దేవస్థానం.
పదా అయితే లోపలికి వెళ్దామా?
కానీ
ఇక్కడ నుంచి ముందుకు వెళ్తున్నాం అనమాట. ఈ వ్లాగు అసలే ఎయిటీన్ మినిట్స్ వచ్చింది. బయటికి వెళ్ళిపోదాం. ఓకే, ఇక్కడ గుడి ఉంది. ఇది గుడా ఏంటిది అనేది అర్థం కాలేదు. చిన్న గుడి, చిన్నది అనమాట. చేస్తున్నావా? తిన్నావా?
చేసా చేసా
ఇక్కడ ఒక పెద్ద గుడి ఉంది. ఇక్కడ ఇటు వెళ్తున్నాం అనమాట. మనం బయటికి వెళ్ళిపోతున్నాం, ఊరు బయటికి.
ఇక్కడ చూడండి, పెద్ద సప్తాహ ఇది. పెద్ద ఊరే ఇది మంగమూరు అనేది, చిన్న ఊరేం కాదు. జస్ట్ ఒంగోలుకి ఫోర్ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ పెద్ద సప్తాహ ఉంది. ఇదిగో ఇక్కడ చూడు, ఆగు.
చంద్రపాలెం, ఒంగోలు, కొణిజేడు, కామేవారి కామేపల్లి వారిపాలెం.
చంద్రపాలెం, కొణిజేడు. అటు పోదామా చంద్రపాలెం?
చంద్రపాడ కొణిజేడు పోదాం.
కొణిజేడా? కొణిజేడు ఇటంట. కొణిజేడు పోదామా?
కొణిజేడు పోదాం.
ఎటో కదా.
కొణిజేడు దగ్గర ఎక్కడ పది కిలోమీటర్.
మనం ఇక్కడ ఏమి ఇవ్వలేదు మరి అక్కడ.
అక్కడి నుంచి పోవాలి, ఈ రోడ్డు కాదు కొణిజేడు, ఆ రోడ్డు.
అదిగో అక్కడ ఒక బోర్డు ఉంది చూడు.
నడి వచ్చిందంట.
ఏలూరు వారి పాలెమా? ఇక్కడ ఇక్కడ కూడా ఒకడు ఉన్నాడు. ఇక్కడ ఒక గుడి ఉంది చూడు, గుళ్ళు ఉన్నాయి ఇక్కడ. చంద్రపాలెం అటు, ఒంగోలు ఇటు, కొణిజేడు ఇటు. కామేవారి పా కామేవారి పాలెం అంట,
కామేపల్లి వారి పాలెం.
కామేపల్లి వారి పాలెం. ఇక్కడ మన జగనన్న ఉన్నాడు. కెనరా బ్యాంక్ ఉంది, మంగమూరు రోడ్డు.